అందరికీ నమస్తే, all of you good evening. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ జై శ్రీరామ్. నేను మీ నరసింహగౌడ్. Welcome to our channel Vahini car Bazaar, Warangal, Telangana state. నా phone number nine four nine two double seven six four five six. నా యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. All of you good evening. ఈరోజు మనకు మంచి వెహికల్, వెల్ మెయింటెనెన్స్ వెహికల్ మేము తీసుకొచ్చాను. మారుతి వ్యాగనార్ V X I top end model, automatic. ఈ వెహికల్ మాన్యువల్ కాదు, ఆటోమేటిక్. బిఎస్ ఫోర్ వెహికల్లో పెట్రోల్ వెహికల్, ఫస్ట్ ఓనరు. మనకు డిసెంబర్ టూ థౌజండ్ సిక్స్టీన్లో మ్యానుఫ్యాక్చర్ అయింది. మార్చి టూ థౌజండ్ సెవెంటీన్లో రిజిస్ట్రేషన్ అయింది. మార్చి టూ థౌజండ్ థర్టీ టూ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. టైర్స్ వచ్చేసి గుడ్ కండిషన్ చెప్తున్నారు. మనకు కేవలం ఫస్ట్ ఓనర్ రీడింగ్లో ఒరిజినల్ ఒకటే రీడింగ్, ఒరిజినల్ రీడింగ్ ఎనభై మూడు వేల నాలుగు వందల చిల్లర ఒరిజినల్ రీడింగ్ అని చెప్తున్నారు. ఇంటీరియర్ పరంగా, ఎక్స్టీరియర్ పరంగా గుడ్ కండిషన్లో ఉంది. ఇంటీరియర్ పరంగా చూస్తే power steering, power windows, leather seating, full mat ఉంది. వెల్ మెయింటెనెన్స్లో ఇంటీరియర్ ఎక్స్టీరియర్ చాలా బాగుంది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉంది. Engine good condition, external good కండిషన్లో ఉంది. మనకు ఓనర్ ఆస్కింగ్ ప్రైస్ మూడు లక్షల నలభై వేలు, త్రీ ల్యాక్ ఫార్టీ థౌజండ్. ఇందులో నెగోషియబుల్ ఉంది. నేను చెప్పేది ఫిక్స్ రేట్ కాదు, ఫైనల్ కాదు. ఇందులో ఫిక్స్ రేటు కాదు ఇది. ఓనర్ చెప్పినట్టు ఏంటంటే ఇందులో నెగోషియబుల్ ఉంది. ఈ వెహికల్ మీకు కావాలంటే నేను దగ్గర చూపిస్తాను. నా నెంబర్ సంప్రదించవచ్చు, nine four nine two double seven six four five six. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మన వాళ్ళ కోసం మంచి మంచి వీడియోలు అందిస్తాను ఈ ముందు నుంచి. ఈ యొక్క వెహికల్ విజయవాడలో అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే దగ్గరుండి ఇప్పిస్తాను. ఈ vehicle petrol vehicle, V X I automatic, top end model, automatic, petrol, B S ఫోర్లో ఉంది. Two thousand sixteen model, thirty వరకు ఆర్సీ ఉంది. ఎనభై మూడు వేల రీడింగ్తో ఒరిజినల్ రీడింగ్, మూడు లక్షల నలభై వేలు నెగోషియబుల్ ఉంది. ఓకే, అందరికీ అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ నరసింహగౌడ్. జై హింద్, thank you.